శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మా భక్తి టీవీని ప్రోత్సహిస్తున్నటువంటి మా ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖగోళంలో వచ్చేటటువంటి మార్పులు ఒక్కొక్కసారి మనకి గ్రహాల కూటమి వల్ల ఐదు గ్రహాలు, నాలుగు గ్రహాలు, ఆరు గ్రహాలు, ఇలాగా ఒక్కొక్కసారి ఎనిమిది గ్రహాలు కూడా కలుస్తూ ఉంటాయి. ఎనిమిది గ్రహాలు కూడా ఒకే ఒక రాశిలోకి వచ్చేస్తాయి. కేతు ఒక్కటి మటుకు వేరుగా ఉంటారు, లేదా కేతువుతో కలిసి మిగతా ఏడు గ్రహాలు వెరసి ఎనిమిది గ్రహాలు ఒక రాశిలో ఉంటాయి. రాహు ఒకటి వేరుగా ఉంటారు. రాహుకేతువులు ఇద్దరు సమసప్తకాలలో ఉండడం చేత ఒక్కొక్కసారి ఇలాంటి పరిస్థితులు కూడా ఉంటూ ఉంటాయి. అయితే రాహుతో కలిసినప్పుడు కేతువు సప్తమ స్థానంలో ఉంటారు, కేతువుతో మిగతా గ్రహాలు కలిసినప్పుడు రాహు సప్తమ స్థానంలో ఉంటారు. ఇప్పుడు మనకి మార్చి ముప్పై ఒకటవ తేదీన ఐదు గ్రహాలు కలుస్తూ ఉన్నాయి. ఇది చాలా అబ్బురపరిచే విషయం. నిజానికి Pancha Graha Kutami కానీ షష్టగ్రహ కూటమి కానీ దేశకాలమాన పరిస్థితుల మీద ప్రతిఫలితాన్ని చూపిస్తుంది. మరి వ్యక్తిగత జీవితాలలో ఇది ఎటువంటి ఫలితాలని చూపిస్తుంది, ఏ మేరకు చూపిస్తుంది అంటే చాలా తక్కువగానే ఫలితాన్ని చూపిస్తుంది. అయితే ఒక్కసారి శాంతి చేయించుకోవడం అనేది చాలా చాలా మంచిది. ఇది నక్షత్రంతో సంబంధం లేకుండా ఏ రాశి వారైనప్పటికీ కూడా ఒక్కసారి శివాభిషేకం చేయించుకోవడం అనేది చాలా మంచిది అని చెప్పి తెలియచేస్తున్నాను. ఈ పంచగ్రహాలలో కూడా ప్రముఖంగా ఈ ఐదు గ్రహాల కలయికలో మనకి ఒక్కొక్కసారి ప్రధానమైనటువంటిది ఏది ఫలితం కనిపిస్తుంది అంటే రవి గారు, రాహువు, శని ఈ మూడు గ్రహాలు కూడా అత్యధికమైన ఫలితాన్ని కనిపిస్తూ ఉంటాయి, ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. ఎందువల్ల అంటే రాహు కానీ శని కానీ చాలా పవర్ఫుల్ గ్రహాలు. ఒక స్థానంలోనే ఐదు గ్రహాల యొక్క కలయిక జరుగుతూ ఉండడం అనేది దీన్ని Pancha Graha Kutami అంటూ ఉంటాము. ఇందులో రిఫ్లెక్ట్ అయ్యేటటువంటి గ్రహాలు ఏమిటి అంటే శనిగారు కానీ రాహు కానీ బాగా రిఫ్లెక్ట్ అవుతూ ఉంటారు. వీరితో పాటుగా రవి కూడా కలుస్తున్నారు కాబట్టి రవి రాహుల కలయిక కానీ శని రవిల కలయిక కానీ మనము ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి వస్తుంది. అయితే బుధుడు నీచలో ఉన్నారు, శుక్రాచార్యుల వారు ఉచ్చలో ఉన్నారు. ఈ రెండు గ్రహాల యొక్క ఫలితాలు ఏ మేరకు ఫలితాన్ని చూపిస్తాయి అని చెప్పుకునేదానికన్నా ఐదు గ్రహాల కలయిక జరిగినప్పుడు ఏ ఏ రాసుల వారికి అసలు ఏ ఫలితం ఉంటుంది అనేది చెప్పుకోవడం అనేది ఇక్కడ చాలా వరకు సమంజసంగా ఉంటుంది అని చెప్పి తెలియజెప్పచ్చు. అయితే ఈ ఐదు గ్రహాల యొక్క కలయిక మీనరాశిలో కలుస్తూ జరుగుతూ ఉండడం వల్ల Pancha Graha Kutami అంటున్నాం. ఐదు గ్రహాలు కలుస్తున్నాయి కాబట్టి వీటి వల్ల కొన్ని రాసుల వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వాళ్ళకి చిన్నపాటి ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. గోచారంలో ఏ స్థానంలో ఎటువంటి ఫలితాలు ఉంటాయో అటువంటి ఫలితాలనే ఇప్పుడు మనం చెప్పుకుంటాము తప్ప ప్రత్యేకంగా Pancha Graha Kutami అని మనం భయపడవలసిన అవసరం లేదు. ఇది ఎన్ని రోజులు ఏర్పడుతుంది అంటే మీరు మార్చి ముప్పైవ తేదీన ఐదు గ్రహాల యొక్క కలయిక, అంటే శనిగారు ఎప్పుడైతే మీనరాశిలోకి వెళ్తున్నారో అప్పటి వరకు ఉన్నటువంటి రవి, బుధ, రాహు, శుక్రులతో కలిసి శనిగారి యొక్క స్థితి ఏర్పడుతూ ఉంది. ఇది ఎన్ని రోజులు ఇలా ఉంటుంది అంటే పద్నాలుగు రోజుల కాలం ఉంటుంది. మార్చిలో ఒక్కరోజు మాత్రమే ఉంటుంది ముప్పై ఒకటవ తారీఖున. ఇక ఏప్రిల్ నెలలో పదమూడు రోజుల కాలం రవి గారు ఇక్కడే ఉంటున్నారు మీనరాశిలో. ఏప్రిల్ పద్నాలుగవ తేదీ ఉదయం మళ్ళీ ఆయన మారిపోతున్నారు. అంటే నిండుగా పదమూడు రోజుల కాలాన్ని తీసుకున్నాము, ప్లస్ మార్చిలో ఒక్కరోజు కాలాన్ని తీసుకున్నాము. వెరసి మార్ మొత్తం Pancha Graha Kutami ఎన్ని రోజుల పాటు కొనసాగుతూ ఉంటుంది అంటే పద్నాలుగు రోజుల పాటు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి ఈ పద్నాలుగు రోజులకి అన్ని రాసుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు తెలియచెప్పుకుంటూ ఉన్నాము. Dhanusu rashi Dhanusu rashi వారికి చతుర్థ స్థానంలో Pancha Graha Kutami ఏర్పడింది. మరి మనకి నాలుగవ స్థానం అంటే సుఖస్థానం, మాతృస్థానం, సంపదల స్థానం. మరి ఈ స్థానంలో ఐదు గ్రహాలు కలిసి ఉన్నాయి. ఈ ఐదు గ్రహాలలో Dhanusu rashi వారికి ఎన్ని గ్రహాలు ఉపయోగపడతాయి, మంచి ఫలితాలు ఇచ్చేటటువంటి స్థితి ఉంటుంది అంటే శుక్రాచార్యుల వారికి మంచి ఫలితాలు ఉంటాయి, అలాగే బుధునికి మంచి ఫలితాలు ఉంటాయి. మాతృవర్గ రీత్యా బాగుంటుంది. మాతృస్థానము, మాతృస్థానములోనే మాతృ సంబంధమైనటువంటి ఫలితాలు బాగుండడము, శుక్రుని యొక్క సంచారము చతుర్థంలో చాలా సుఖవంతమైనటువంటి సంచారము, భోగాన్ని ఇస్తాడైన చతుర్థంలో. భోగవంతమైన స్థానము అంటే మాతృవర్గ రీత్యా బాగుంది, సంపదల రీత్యా బాగుంది, సుఖవంతమైనటువంటి కాలం జరిగే విధంగా బాగుంది. మరి మిగతా మూడు గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయి. ఆ వ్యతిరేకమైన ఫలితాలు అవి కూడా ఏ గ్రహానికి సంబంధించిన ఫలితం ఆ గ్రహానికే సూచిస్తూ ఉంటుంది కదా. మరి మిగతా మూడు గ్రహాల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే కలహాలని సూచిస్తున్నాయి. నాలుగవ స్థానం అర్ధాష్టమంలో శనిగారు ఉన్నారండి. ఇది కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి వ్యవహారం. శనిగారితో కలసి రాహు ఉన్నారు, కలసి రవి గారు ఉన్నారు. మూడు మనం చెప్పాలంటే అంత పూర్తి శుభగ్రహాలు కాదు కదా అవి. శుభకరమైన స్థానాలలో అశుభ గ్రహాలు, ఆధిపత్య దోషం కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు పరస్పర విరుద్ధమైనటువంటి భావాలు ఒక రాశిలో కలుగుతూ ఉన్నప్పుడు ఏ భావానికి సంబంధించి ఆ భావ ఫలితాలు మీకు ఆ గ్రహం ద్వారా మీకు అందుతూ ఉన్నప్పుడు ఇక్కడ పరస్పర విరుద్ధమైన భావాలు వస్తాయి. మాతృవర్గ రీత్యానే ఇబ్బందులు కనిపిస్తాయి. స్థిరచరాస్తుల వృద్ధి కోసం మీరు చేసేటటువంటి ప్రయత్నాలలో ఆ కృషి మిమ్మల్ని కష్టపెడుతుంది. అలాగే ఏదైనా సంపదలు పెరుగుతాయా అంటే అల్టిమేట్గా పెరుగుతాయి. ఫైనల్కి వచ్చేటప్పటికి రిజల్ట్స్ మీకు అభివృద్ధి కనిపిస్తుంది. కానీ ఆ అభివృద్ధిని మీరు చేరుకునేంత వరకు కాయ కష్టం ఉంటుంది, మానసిక శ్రమ ఉంటుంది. ఏదైనా డబల్ డాక్యుమెంటేషన్స్ అయ్యాయా అనేటటువంటి పరితాపం ఒకటి ఏర్పడుతుంది. వాటన్నిటినీ చూసుకోవడంలో, పరిశీలన చేసుకోవడంలో, అవన్నీ సెటరైట్ చేసుకోవడంలో మీకు కొంత మానసిక వ్యధ ఉంటుంది. చివరికి అన్నీ సెట్ అయ్యాయి, ఇది మంచి పురోభివృద్ధి కలిగి మనకే ఫేవర్గా జరిగింది అనేటటువంటి ఒక తృప్తి ఉంటుంది. అంటే విభిన్నమైనటువంటి అభిప్రాయాలు కూడా మీరు అనుభవిస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితి ఉంటుంది. శారీరక కష్టాన్ని సూచిస్తోంది, ధనము ఖర్చు అయ్యేది సూచిస్తోంది, ఉద్యోగంలో కూడా ఇబ్బంది సూచిస్తోంది, కొంచెం కఠినమైనటువంటి రెస్పాన్సిబిలిటీస్ మీ మీద పడేటటువంటి పరిస్థితి. అన్నిటికీ తట్టుకుంటారు మీరు, ఏమి భయపడక్కర్లేదు. కొద్ది రోజులు మాత్రమే, పద్నాలుగు రోజులు మాత్రమే ఉంటుంది. మీరు ఖచ్చితంగా పరిహారాలు చేసుకోండి. ఇప్పుడు చెప్పుకున్నటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ మీరు అధిగమించగలుగుతారు. మీ జన్మజాతకంలో మీకు గురుబలం చాలా బాగుంది అనేటట్లయితే అవలీలగా దాటిపోతారు. గురుబలం లేకుండా ఉన్నట్లయితే కొంచెం సాధన చేత ఈ కష్టాల్ని దాటుతారు. కాబట్టి మీరు ఈ కష్టం అనుకోకుండా మంత్ర సాధన చేయండి, లేదా నామజపం చేసుకోండి, లేదా ఇష్టదేవతారాధన చేయండి. ఏది చేసినా కానీ మీకు మంచి ఫలితాలే ఉంటాయి. ఇది చెప్పదగినటువంటి సూచన. సర్వే జనా సుఖినో భవంతు.